Welcome to Anu Lucky creations friends. Pebbair మార్కెట్లో వచ్చేసి ఈరోజు గేదెల రేట్లు అనేటివి ఎలాగున్నాయనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పాలిచ్చే గేదెలు ఒకసారి రేట్లు అయితే మీకు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాను. ఇంకొకటి ఇవి వ్యాపారస్తులు, ఇవి పెద్ద సైజు గేదెలు కూడా ఉంటాయి. ఇవి మినిమం లక్ష పైనే ఉంటాయి ఒక్కొక్క దూడ. మనం రైతుల దగ్గరనే అడుగు కనుక్కుందాం, ఎందుకంటే వాళ్ళు వ్యాపారస్తులు కాంటాక్ట్ అయితే ఇవ్వరు చాలా వరకు. ఓకే, ఎవరిది ఇది అన్నా? ఏం చెప్తుండ్రు రేట్ అన్నా? ఇది రేట్ ఏం చెప్తుండ్రు? ఇది
తెలియదన్న మనకు.
మీదేనంట ఆడ చెప్తుండే.
అది నాకు
ఏం ఇది చెప్పు రేటు?
ఎనభై రెండు చెప్పిన.
ఎనభై రెండు చెప్పిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎనభై రెండు వేలు చెప్తున్నా అంటే ఇది ఎన్ని ఈతలు? ఇది
రెండో ఈత, రెండో ఈత.
రెండో ఈతనా? పాలు
పాలు పూటకి ఐదు నాలుగు ఇస్తాయి.
ఐదు నాలుగు,
పొద్దున ఐదు, సాయంత్రం నాలుగు ఇస్తాయి.
పూటకు ఐదు నాలుగు ఇస్తుంది అంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఎన్ని రోజులు అయితే నచ్చు?
ఈనింది నిన్న, ఈనింది నిన్న లేదు మొన్న.
నిన్న దాకా మొన్న నేనుందా? దూడ ఇదా? ఓకే, దూడ అవుతుంది. ఫోన్ నెంబర్ ఏమన్నా?
Double nine six three six five six zero double nine.
Double nine six three six five six zero double nine. అది
అది.
ఏనదే
ఇక్కడ పోతే అక్కడనే ఉంటాడు, ఇక్కడ పోతే ఇక్కడనే ఉంటాడు.
అన్నా? ఏం చెప్పిండు అన్న రేట్ ఇది?
ఇదేనా? ఎనభై ఐదు వేలు చెప్పినామన్నా.
ఎనభై ఐదు వేలు చెప్పినా. పాలు
మూడు నాలుగు సార్.
మూడు నాలుగు చెప్పినా. పాలు దూడకేనా పోతా?
దున్నపోతు
పోతుందా? ఓకే, ఎవరు?
కర్నూతల.
కర్నూలు అవతల. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మూడు నాలుగు పాలు చెప్తుండ్రు రోజుకి ఏడు లీటర్లు. కాంటాక్ట్ నెంబర్ రేపు?
Nine five zero five four five seven zero eight one.
Nine five zero five four five seven zero eight one. వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ వచ్చి వీళ్ళ కర్నూలు అంట. దీనికి దూడ వచ్చేసి పోతు దూడ ఉంది. దీనికి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. అయితే ఇక్కడ కూడా మార్కెట్కి ఆవులు వచ్చినాయి. ఆవులు అయితే ఒకసారి రేటు కనుక్కుందాం ఒకసారి. అన్నా ఏం చెప్పండి రేట్లు ఇవి?
అది కావాలన్నా ఇది ముప్పై ఎనిమిది చెప్పినాను.
రేట్లు చెప్పు. ఒక ముప్పై ఎనిమిదా? దూడ కేనా పోతుంది?
అది పేదూడు పేదూడు.
దూడ దూడ కే దూడ ఉంది. ఓకే, పాలు
పాలు మూడు రెండు ఉన్నాయి అన్న దాని దగ్గర. మూడు రెండు ఉన్నాయి దాని దగ్గర. రెండు ఉన్నాయి.
మూడు రెండు రెండు ఉన్నాయా? ఓకే, ఇది
అది ఇదా ముప్పై ఎనిమిది చెప్పిన.
ముప్పై ఎనిమిది. పాలు
ఐదు నాలుగు ఉన్నాయి.
ఐదు నాలుగు చెప్పిన. దూడ దూడ ఏది ఉంది?
ఇది కోడిదూడ.
డైరీ అనా?
ఇదా ఓకేనా పోతా?
కోడిదూడ కోడిదూడ కోడిదూడ
కోడిదూడ ఉందా? ఓకే. ఇది
నాలుగు మూడు ఉన్నది దాని దగ్గర.
నాలుగు మూడు చెప్తున్నావా? పాలు నాలుగు మూడు చెప్తుండే. ఇది రేటు ముప్పై ఐదు.
ముప్పై ఐదు చెప్పిన.
దీనికి ముప్పై ఐదు చెప్తుండు. అది
అది పోయింది నలభై వేలకి ఇచ్చిన.
నలభై వేలకు పోయింది. అది అది ముప్పై ఎనిమిది వేలకు.
ఐదు నాలుగు ఉన్నాయి పాలు దాని దగ్గర. అది ముప్పై ఎనిమిది వేలకి ఇచ్చిన.
అవి రెండు అమ్ముడు పోయినాయి.
అమ్ముడు పోయినాయి.
ఓకే, ఇవి మాత్రమే ఉన్నాయి.
ఈ రెండు.
ఒకసారి పోనీ రేపు.
Seven double three seven four five double three five eight.
Seven double three seven four five double three five eight. So contact number అయితే ఇచ్చింది. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇక్కడ ఉన్నాయి రేట్లు అనేది కనుక్కుందాం ఇంకా. సరే అన్నా, ఎవరిదన్నా ఇది తెలియదా? ఏదో వాళ్ళు అయితే ఎవరు లేరు ఇక్కడ.
అవు రాత్రి బాగా పోలీసు.
ఇక్కడ ఉన్నాయి రెండు ఉన్నాయి గేదె. బ్రదర్ ఏం చెప్పినా అన్న రేట్ ఇది?
యాభై ఎనిమిది చెప్పిన.
యాభై ఎనిమిది చెప్తున్నావు. ఇది వచ్చేసి యాభై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఎన్ని అవుతుంది?
మూడు అయితే
మూడు అవుతాయి. ఏంతే ఇప్పుడు ఇంతే మూడు అవుతాయి. ఏం కట్టి ఎన్ని రోజులు అయింది?
వారం ఉంటే ఏం
వారం అయితే ఇంతదే, వారం అయితే ఇంతది అన్నట్టుగా అయితే చెప్తుండే ఇతడు. వ్యాపారమా రైతు?
వ్యాపారం.
వ్యాపారమేనా? ఓకే. ఎవరు? గద్వాల్. ఫోన్ నెంబర్ రేపు six three zero
Six three zero nine eight nine eight five six three eight four.
nine eight five six three eight four. Friends, వీళ్ళు వచ్చేసి గద్వాల్ అంట. ఒకసారి కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఒక వారం అయితే ఇంత అన్నట్టుగా అయితే చెప్తాను ఇతడు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. నేను అన్నా ఏం చెప్పిన అన్న రేట్ ఇది?
అది
ఎవరు రేట్ ఏం చెప్పినా?
నారాజు దంట రేటు చెప్పు. అరవై ఐదు. యాభై ఐదు.
యాభై ఐదు చెప్పిన. యాభై ఐదు చెప్తుండేది రేట్ వచ్చేసి. పాలు
పాలు మూడు రెండు.
మూడు రెండు, రోజుకు ఐదు లీటర్ల పాలు చెప్తుండేది. ఈయన అయిందా?
ఇది
ఎన్ని రోజులు అయితే తినొచ్చు?
ఇది ఇది దూడ తల్లి ఇది.
ఇది ఇది దూడదా?
అది అయింది దూడ ఇది.
ఓకే, దీని దూడ ఇదంట. కేయనా పోతా? కేయ ఉందా?
ఏ దూడ
పేదూడ ఉంది. ఎవరు ఎవరు? మునగదిన్నే. గద్వాల జిల్లా వస్తుందా?
ఏ కాదు.
జిల్లా గద్వాల జిల్లా.
ఆ బాబు గద్వాల వచ్చేది.
గద్వాల జిల్లా అంట వీళ్ళది వచ్చేసి. ఫోన్ నెంబర్ రేపు ఒకసారి.
వస్తుంది
Phone number
పట్టుకో.
Double seven two nine eight four nine six double seven.
double seven two nine eight four nine six double seven. ఇదేం చెప్పినారు?
అది అరవై ఐదు. అది అరవై ఐదు.
ఇది అరవై ఐదు. పాలేం చెప్తుంది దీనికి?
నాలుగు మూడు.
నాలుగు మూడు చెప్తుండ్రా ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నాలుగు మూడు చెప్తుంది పాలు.
ఈనడానికి అయితే ఉంది, ఈనడానికి అయితే ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చిండు కదా, అదే కాంటాక్ట్ నెంబరు. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్ వాళ్ళు వచ్చేసి గద్వాల జిల్లా అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, సార్ అడుగుదాం. అన్న చెప్పన్నా రేటు?
అది అవతల
అన్న రేటు చెప్పన్నా, ఏం కాదు కానీ రేటు చెప్తే ఏం కాదు.
ఆడేం వాళ్ళు ఏం ఫోన్ చేయరు, ఏం చేయరు.
నువ్వు రేట్ నువ్వు రేటు చెప్పు, నాకు కనుక్కునే బాధ్యత నేను కనుక్కుంటా. నువ్వు రేటు చెప్పు అంతే.
అరవై రెండు
నా నా బాధ్యతతో నేను ఇప్పుడు నువ్వు బాధ్యతతో నువ్వు వచ్చినావా?
అరవై రెండు అరవై రెండు.
అరవై రెండు చెప్తున్నావా? ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి అరవై రెండు చెప్తుండు మన తమ్ముడు. ఇతను వచ్చేసి కర్నూలు జిల్లా. అరవై రెండు అరవై వేలు చెప్తున్నా, అరవై రెండు వేలు చెప్తుండే. ఇది పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. మామూలుగా అయితే పెద్దగా ఏం లేవు గేదెలు. ఇప్పుడు ఎంత టైం అంతే పదిన్నరనేమో అవుతుంది. గేదెలు కొద్దిగా డల్లుగానే ఉన్నాయి, ఎక్కువగా అయితే ఏం లేవు.